హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇది మా పిన్ని వాళ్ళ ఇంటికాడ అనమాట. ఊరు వచ్చిన తర్వాత అన్ని ఊర్లు తిరిగేస్తున్నామండి మేము. మరి అందరి ఇంట్లోకి వెళ్ళాలి కదండి, వెళ్ళకపోతే వాళ్ళు ఫీల్ అవుతారు. ఇది మా ఆయన వాళ్ళ మేనత్త వాళ్ళ ఇల్లు, అంటే నాకు పిన్ని అనమాట. ఇక్కడ వచ్చి మా ఆయన ఏం చేస్తాను అనుకుంటున్నారా? మీరే చూసేయండి ఏం చేస్తున్నారో. ఇవన్నీ రెడీ చేసుకొని సీడి పిక్కలు అయితే కాలుస్తున్నారండి. మా పిన్ని వాళ్ళకైతే సీడి తోట ఉంది. అక్కడ సీడి పిక్కలన్నీ తీసుకొచ్చారు, పెద్ద పెద్దవన్నీ మా ఆయన అయితే వేరారు. అక్కడ ఎండు కర్రలు పెట్టేసి అయితే ఆ సీడి పిక్కలు పైన అయితే వేస్తున్నారు. ఇక్కడ మా అన్నయ్య అయితే వేస్తున్నారు పైన.
బాగా కదా video.
మొత్తం అయితే వేసేసారు. దానిపైన కూడా ఇలా కవర్ చేస్తున్నారు కొబ్బరి మట్టలతోని. ఇవన్నీ పైన అయితే పెట్టేశారండి. పైన అయితే ఒక పేపర్ పెట్టారు. ఇప్పుడు ముట్టేస్తున్నారు అగ్గిపెట్టుతోని. అంటుకుంది అగ్గి అయితే. ఎండిపోయిన పీచు అయితే పెడుతున్నారు మంట రావాలనుకొని. వెలగట్లేదు అనుకుంటా. ముట్టించడానికి ఎన్ని తిప్పలు పడుతున్నారో వీళ్ళు. అంటింది అగ్గి అయితే అంటిందండి. ఇప్పుడు సీడి పిక్కలు కాలుస్తారు. ఎక్కడ లేని కవర్లు అన్నీ అయితే వేస్తున్నారు, పీచులు గట్రా అన్నీ. అయ్యో ఎంత మంట పెట్టేశారో. ఈ ఎండకి అదొక వేడి ఇంట్లోన. మాడిపోతాయి అట సీడి పిక్కలు, అంత మంట పెట్టారు. అన్నీ తెచ్చుకొని వేసేస్తాను రగ్గులోన. లోపల సీడి పిక్కల పరిస్థితి ఎలాగున్నాయో ఏటో, మాడిపోతాయి ఏటో మొత్తము. అనుకున్నంత పని అయిందండి. చూడండి ఎలాగ మార్చేసినారో చీటి పిక్కలన్నీ, బొగ్గు బొగ్గు చేసేసారు ఇక్కడ వచ్చి. చూడండి ఎంత బొగ్గు అయిపోయినాయి లాస్ట్కి.
మొత్తము నల్లగా మార్చేశారు. మొత్తం సీడ్ పిక్కలన్నీ వేస్ట్ చేసినారు వీళ్ళు. మంచిగున్న సీడ్ పిక్కలన్నీ ఏరి పక్కన పెట్టామండి. మాడిపోయినవన్నీ ఒక పక్కన పెట్టాము. మంచివన్నీ మా పిన్నికైతే ఇలా కొట్టమన్నామండి. మా పిన్ని వాళ్ళకి అలవాటు కాబట్టి అలా ఈజీగా కొట్టేసి జీడిపప్పు అనేది లాగేస్తారు. చూడండి ఎంత బాగా తీసింది మా పిన్ని. చూడండి, ఇవన్నీ అయితే మా పిన్ని అయితే తీసిందండి. మంచిగా ఉన్నవన్నీ తినేసాము. ఈ video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.